అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల రెండవ రోజులకు ప్రవేశిస్తున్నాం. అన్నపూర్ణాదేవి యొక్క అలంకారము చేస్తారు సాధారణంగా. అయితే అన్నపూర్ణాదేవి కాశీ విశాలాక్ష్మి విశ్వేశ్వరి అని కీర్తిస్తారు. అయితే ఈమె యొక్క గొప్పతనం ఏమిటంటే మన యొక్క మనస్థిరత్వాన్ని పరీక్షిస్తుంది. మనస్సు అంటే ఏమిటి? కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియములకు సమాహారము. అన్నము లేనిదే మనం ఏ పని చేయి జీవుడు ఏమీ చేయలేడు. అన్నము పానీయము రెండుటికి ప్రసాదించేటువంటి గొప్ప శక్తి అన్నపూర్ణాదేవి. అందుకే ఆమెను అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహిత పార్వతీ మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నటువంటి శ్లోకంతో కీర్తించాలి. వ్యాస భగవాన్నే పరీక్షించినట్టు మహిమాన్వితురాలు అన్నపూర్ణ తల్లి.